Hello team, welcome to Stock Invest Guide. Indiqube Spaces Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ipo details అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ 2015లో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి సస్టైనబుల్ మరియు టెక్ డ్రైవెన్ వర్క్ ప్లేస్ సొల్యూషన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. కోవర్కింగ్ మరియు మేనేజ్డ్ ఆఫీస్ పరిష్కారాలలో టెక్నాలజీ ఆధారంగా 115 కేంద్రాలు 15 నగరాలలో నడుపుతుంది. కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి 2023 నాటికి 601 కోటి, మార్చి 2024 నాటికి 867 కోట్లు, మార్చి 2025 నాటికి 1102 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి 2023 నాటికి -198 కోట్లు, 2024 నాటికి -341 కోటి, మార్చి 2025 నాటికి -139 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో ప్రాఫిట్స్ మరియు రెవెన్యూ చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక అవగాహన అన్ని వచ్చేసే ఉంటుంది. ఇక ipo details అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 225 రూపాయల నుంచి 237 పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి 63 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 700 కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 14,930. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి జూలై 23, 2025. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి జూలై 25, 2025. allotment డేట్ వచ్చేసి జూలై 28, 2025. రీఫండ్ డేట్ వచ్చేసి జూలై 29. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి జూలై 29న డిమాట్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి జూలై 30, 2025. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.